నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే నోని ఫ్రూట్స్ అండి. ఇది నేను చాలామంది నోటంట విన్నాను, క్యాన్సర్ కణాలనే తగ్గిస్తుందంట, నిర్మూలిస్తుందంట. అయితే నేను ఇది ఎంతవరకు నిజమో అని నాకు తెలిసిన డాక్టర్ గారి దగ్గరికి నేను ఎలాగో జర్మనీ వెళ్ళాను కదండి, వారిని కూడా అడిగానండి. అయితే నేను పెద్ద పెద్ద డాక్టర్లను అయితే అడగలేదండి, మా ఫ్యామిలీ డాక్టర్ గారిని అడిగాను. అడిగితే అవునమ్మా విన్నాను, నాకు చాలామంది చెప్పారు, డాక్టర్ గారు కూడా చెప్పారు, నాకు పెద్ద డాక్టరే చెప్పారు, ఇది మన దేశపు పంట కాదు, ఇలాంటి చెట్టు మన దేశానికి వచ్చినందుకు మనం చాలా గర్వపడాలి. అయితే ఈ చెట్టు, ఇలాంటి చెట్టు పోలికిన చెట్టు అయితే మరి నేను ఎక్కడో చూశానండి ఇదివరక, మరి అది ఎక్కడి నుంచి వచ్చిందో ఎలా వచ్చిందో తెలియదు, కానీ ఇది క్యాన్సర్నే తగ్గించే గుణం దీనికి ఉందటండి. అయితే మరి ఇది ఒట్టిది అనుకున్న వాళ్ళకి ఒట్టిదండి, కావాలి అనుకున్న వారికి కావాలి. అయితే నాకు అరుణ గారని కొత్తపేటలో ఉంటారు, వారు నాకు యూట్యూబ్లో ఈ మధ్యలే కామెంట్లో పరిచయం అయ్యారు. వారు నాకు తెలిసిన ఒక ఆవిడకి క్యాన్సర్ ఉందండి, మీరు కాయలు ఇస్తారా, వీడియోలో విన్నాను నేను అన్నారండి. నేను ఎప్పటి నుంచో ఎవరన్నా వస్తే ఇద్దామని ఎదురు చూస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇంత విలువైన పండు ఎవరికి ఇచ్చినా వారికి తగ్గింది. మా ఇంటి ఈ పండు పట్టుకెళ్ళి అమ్మ తిన్నాము తగ్గింది అంటే చాలండి. నేనైతేనండి వారికి కాయలు ఇద్దామని నేను కొన్ని కాయలు అయితే కోసేసానండి. కోసాక నేను హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారిని అడిగితే నిజమేనమ్మా అన్నారండి. అంటే ఏ టైం వస్తారో ఏంటో తెలియదు కదా, అందుకే నేను దాచి ఉంచానండి, ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడు మనం ఈ చెట్టు కొమ్మలను కూడా నాటుదాము, కొమ్మలతో వస్తుందట. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. వారికి కావాలి మాధవి గారు, మీరు ఈ పళ్ళు ఇవ్వగలరా అన్నారండి. సరే పంపించండి ఇస్తాను అన్నానండి. అయితే కోస్తున్నాను, మరి ఏ చీకటిని వస్తారో, సాయంకాలం వస్తానన్నారు, లేదంటే ఉదయం అన్నా వస్తారు. నేనైతే కోసి వారికి ఇస్తున్నాను. ఎవరైనా మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు మెసేజ్ పెట్టండి, కానీ పోస్ట్లో అది పంపడం అయితే నాకు అవ్వదండి. మరి మా ఇంటికి వస్తే ఇస్తాను. అయితే ఆ ఫ్రెండ్ అన్నారు, ఎంత అవుతుందండి మాధవి గారు అన్నారండి. నేను డబ్బులకైతే ఇవ్వనండి, మీకు నేను ఊరికనే ఇస్తాను, చక్కగా మీరు నిజంగా ఈ పండుతో మీకు వైద్యం అయిందంటే నేను హ్యాపీ, అంతేనండి. అరుణ గారు ఇదిగోనండి ఐదు కాయలు అయితే దొరికాయి. కనమ ఇంకా చిన్నవి. నేను ఒక చిన్న కొమ్మ కూడా ఇస్తాను, వేసుకోమానండి. తొందరగా కాసేస్తుంది. ఒక బ్లాక్ గిన్నెలో వేసుకుంటే సరిపోతుంది, లేదంటే బ్లాక్ బకెట్లో అన్నా సరే చక్కగా పెరుగుతుంది. మన ఇంట్లోనే ఉంటుంది కాయ. చూసారా, ఇంతకంటే ముగ్గితే తినటానికి పనికిరాదండి. మనం ఇలా దోరగా ఉన్నప్పుడు మాత్రమే వీటిని మనం మన దానిమ్మ కానీ లేదంటే మన యాపిల్ కానీ ఇలాంటి వాటిల్లో వేసుకుని జ్యూస్ చేసుకుని తాగితే సరిపోతుంది. ఇది మామూలు వాళ్ళు కూడా తాగొచ్చండి. మీకు నేను మరో ఇది పది లీటర్ల బకెట్లో వేశానండి. వేశాక దీనికి మాత్రం నీళ్ళు శాతం ఎక్కువ ఉండాలండి. ఎందుకంటే ఇది మధ్యాహ్నం ఐదోడికి ఓడిపోతుందండి. నేను ఇంకో కుండీలోకి మారుస్తాను. ఇక్కడ ఇంటి పని అవుతుందండి, ఊరైతే వచ్చేస్తుంది. చూస్తానండి, మీకు ఎంతగా కాదు అంటే మాత్రం వాయిస్ అయితే ఇస్తాను. చాలా గోల గోలగా ఉంది. ఇగోనండి ఇలా ఉన్నాయండి కాయలు, చూసారా? ఈ కాయ పండవుతే మాత్రం అదొక రకమైన వాసన వస్తుందండి. తోటలోకి వస్తుంటేని ముగ్గింది అని తెలుస్తుంది. చెట్టు కాయలు చూడండి, ఒక్క బకెట్లో ఎన్ని కాయలు వచ్చాయో. ఇదిగోనండి, ఇక్కడ ఒక కాయ ఉంది, ఇక్కడ ఒక కాయ ఉంది, నిన్న కోసేగా. ఇగోనండి, ఈ కాయని మనం దానిమ్మ లేదా బత్తాయి ఏదో ఒక జ్యూసు, యాపిల్ కానీ జ్యూస్ చేసుకుని ఆ జ్యూసులో ఇది వేసేసుకుని మనం జ్యూస్ చేసేసుకుని తాగేయచ్చటండి. అయితే ఇలా పచ్చిగా ఉన్నది, రంగు పండింది అంటే మాత్రం స్మెల్ వస్తుందండి, తాగలేరు. సరేనండి, తాగలేం కదా, ఇలా చేసుకోండి. ఎంత బాగున్నాయో చూడండి కాయలు అయితేని. పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. చిన్న పువ్వు, కాయ నిండా పువ్వేనండి. ఇది చూడటానికి పనసకాయలా ఉంది కదండి. ఈ ప్రతి పువ్వు తయారవ్వాక రాలిపోతుంది. దానికి ఇలా పలుకులాగా మనకి సేమ్ సీతాఫలకాయలా అవుతుందండి. చూసారా, మా వారు ఫ్రెండ్ ఇచ్చారండి ఈ చెట్టు ఇలా అని చెప్పి. అయితే కొమ్మ కూడా బతుకుతుందటండి. మనం కొమ్మ కూడా వేద్దాము. అయితే ఈ చెట్టుని ఒక కొమ్మ కట్ చేసి మనం నాటుకుందామండి. దీన్ని కూడానండి ఒక పెద్ద దాంట్లోకి మార్చేద్దాం. రెండు కొమ్మ అయితే తీసుకుంటున్నాను. ఈ కొమ్మని నాటుదామండి. ఆయనకైతే ఇద్దాము, ఎందుకంటే కొమ్మ అయితేనే తొందరగా కాస్తుందండి, విత్తనంతో కాయదు. అయితే మీరు కంగారు పడకండి, ఇలాంటివి తీసుకుంటే మీకు ఆరోగ్యం బాగుంటుంది. మన ధైర్యమే కదా సగం బలం. ఆకులైతే ఇలా తీసేస్తున్నానండి. దీన్నే రెండు కొమ్మల కింద కట్ చేస్తున్నాను. ఈ రెండు కొమ్మల్నే కొంచెం చిన్న వేస్ట్ ఉంటే సగం తీసుకోండి, మట్టి సగం తీసుకోండి. అవి ఏమీ లేవు అంటే మనకి పసుపులు ఎరువు ఉంటుంది కదండి, సగం అది సగం మట్టి తీసుకోండి. ఇలా తీసుకుని ఈ కొమ్మల్నే ఇలా నాటేసుకోండి. ఇలా నాటేసుకుని వాటర్ వేసుకుని ఇంతేనండి. మనం నీడని ఎక్కడన్నా పెట్టండి. అయితే ఇలా డబ్బా పెడితే మాత్రం తొందరగా బతకటానికి చాలా ఛాన్సెస్ అయితే ఉందండి. చాలా బాగా పెరుగుతున్నాయి కొమ్మలు. ఇలా కొంచెం పెట్టాక రెండు మూడు ఆకులు వచ్చాక మనం ఈ డబ్బాని మూత ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. చూసారా, అన్ని మొక్కల్లాగే దీనికి మనం మట్టి కలుపుతామండి. కాకపోతే దీనికి ఎక్కువ వాటర్ శాతం ఎక్కువ ఉండాలండి. దీనికి మాత్రం కోకోబిట్ కలిపితే మంచిదని నా అభిప్రాయం అండి. ఇది నా అనుభవం. ఎందుకంటే ఉదయం నీళ్ళేస్తానండి, మధ్యాహ్నం వచ్చేసరికి అన్ని చెట్లు బాగుంటాయండి, ఈ చెట్టు మాత్రమే మనకి డల్ అయిపోతుంది. అప్పుడు అనుకుంటున్నాను, ఆహా దీనికి ఈ కుండీయే సరిపోలేదు అనిపించిందండి. అయితే నేను ముందుగా దీన్ని పెద్ద ఇంట్రెస్ట్గా నేను అనుకోలేదండి, ఏదో తెచ్చి అన్నిటితో పాటు ఇది ఉంటుంది అనుకున్నాను. నాకు ఎప్పుడైతే డాక్టర్ గారు నిజమేనమ్మా అది కరెక్టే అని అనగానే అవునా అయితే అని ఇప్పుడు అనిపిస్తుందండి. తర్వాత నాకు అరుణ గారు అడిగాక కూడా ఇంతకంటే హ్యాపీగా అనిపించిందండి నాకు. కోకోబిట్ ఉంది కదండి, అదేనండి కొబ్బరి డొక్కలండి. దాన్ని కొంచెం మనం ఇలా అడుగునైతే వేస్తున్నామండి. కొన్ని పొగాకు కాడలు కూడా వేసేసాను. ఇలా వేసాం కదండి. ఇప్పుడు ఈ మొక్కనే, దీనికంటే ఇది పెద్దదమ్మా అంటే పెద్దదేనండి. బకెట్ వేరండి, కొలత ఇది వేరు. ఈ వాళ్ళకి నాకు ఇంకింతకంటే అవకాశం దొరకలేదు. మరి ఇది రీపోర్ట్ తర్వాత చేద్దాం అనుకుంటున్నాను, వీడియో అయిపోయాక చేస్తున్నాను, తర్వాత కలుపుతానండి. ఇది మాటి మాటికి ఎండిపోతుందండి, చాలా ఇబ్బంది పడుతున్నాను నేను. అందుకే దీని నీళ్ళు అవి కోసేసి మనం ఎప్పుడూ కూడానండి రీపోర్ట్ చేసినట్టు తల్లి వేరు పోతుందండి. అందుకే చెట్టు కుదరంగా మనకి ఎక్కువ పెరగకుండా మనకి కాపు అయితే వస్తుంది. కాపుకి ఏమి ఇబ్బంది ఉండదండి. మంచి మట్టి ఎప్పుడు కూడా ఇలా నల్లగా ఉంటుంది. ఇంకా మనకి జీవం పోతే అది ఇసుకలాగా అయిపోతుంది, జిగురు శాతం ఉండదండి. అందుకే మనం ఏమిచ్చినా ఇవి తీసుకోవటానికి ఉపయోగపడకుండా ఉంటుంది.
మొత్తం ఇక్కడ మట్టే లేదండి, అంతా కూడా ఎలా అయిపోయిందో. కంపోస్ట్ అయితే వేసేస్తున్నాను. ప్రస్తుతానికైతే ఇది వేస్తున్నాను. పైన ఇద్దామండి. దీని వేర్లు మనం ఈ బాల్ని ఎప్పుడైతే కదపకుండా ఉంటామో అప్పుడే మన మొక్క ఎంత కట్ చేసేసినా ఏమీ కాదండి. చూసారా మయాన్ని మనం ఇది మాత్రం కదలకుండానే ఉండాలి. ఇలా పెడుతున్నాను. లోపల కొబ్బరి డొక్కలు వేసాం కాబట్టి ఇది కొంచెం నీరు ఓడిపోకుండా తాజాగా ఉంటుందండి. అలానే ఇక్కడ కూడా రెండు కొబ్బరి డొక్కలు పెడితే మంచిదని అనిపిస్తుంది నాకు. నేను చూస్తున్నాను కదండి, ఎప్పుడు అన్ని మొక్కలు బాగున్నాయి, ఈ మొక్క మాత్రమే నీళ్ళు లేకుండా అయిపోతుందండి. ప్రస్తుతానికి ఈ డబ్బాయే ఉంది, తర్వాత తర్వాత నేను ఇంకా పెద్ద డబ్బాలోకి మారుస్తాను. పెద్ద బకెట్ అయితే సరిపోతుందండి. వానపాములు ఎరువంటూ చేయనండి. మా తోటలో ఎక్కడ చూసినా వానపాములే ఉంటాయి. గోను సంచి వేశానండి నిమ్మ చెట్టు మొదలనే. ఆ గోను సంచి అంతా మొత్తం తినేసింది, ఇక ఇలా మట్టిలాగా అయిపోయింది. దాని నిండా వానపాములేనండి. చూసారా, దీంట్లో వేసేద్దాము. మనం అప్పుడప్పుడు వీటికి నేరుగా కిచెన్ వేస్ట్ వేస్తుంటాం కదా. చూడండి ఎంతెంత లావున్నాయో బాబోయ్, పడిపోయిందండి. వేరే దాంట్లోకి వేస్తాను. ఇంతేనండి. కొంచెం వాటర్ ఇచ్చేద్దాము. మనం ఇక్కడ కొబ్బరి డొక్కలు వేసాం కాబట్టి మనకిది ఓడిపోదండి. ఇంకా బంగారు తల్లి బాగా కాయలు కాయమ్మ. వాటర్ అయితే ఇస్తున్నానండి. చాలా తేమగా ఉంది, సరిపోతుంది. ఇంతేనండి. ఈ చెట్టుని మనం నీడను కూడా అవసరం లేదండి. ఇప్పుడు ఎండ కాస్తే కాక కొంచెం నీడనైతే పెట్టుకుందాము, లేదంటే అవసరం లేదు, సరిపోతుంది. ములక్కాయలు అయితే అయిపోయినాయండి. ఇంక మొత్తం కోసేస్తున్నాను. కావ్య వాళ్ళకి పంపుతాను.
ఇంకొక యాభై కాళ్ళ కాసుంటే బాగుండండి. ఇంకా చాలామంది ఉన్నారు పంచేవాళ్ళు, మరి ఏమనుకుంటారో ఏమో. బాగా కాస్తే మీ అందరికీ పంచిపెడుతుంది కదా. చూసారా, ఇలా మూడు పలకలు వచ్చింది అంటే ఇంకా మనకి టైట్ అయిందని అర్థం అండి. ఇంకా కోసేయాలి, లేదంటే ముదిరిపోతాయి. ఎప్పుడైనా ములగ చెట్టు ఎక్కటం ఎక్కటానికి ప్రయత్నించకండి, చాలా ప్రమాదకరం. సున్ను తెంగి విరిగిపోద్దండి, కానీ ఈ కొమ్మ వేస్తే బతికేస్తుంది. అమ్మ తల్లి అన్నీ కోసేసాను రా, మరి సారీ. ఏ చూసారా, నాలుగు నాలుగు ఎనిమిది కాళ్ళైతే కోసుకున్నామండి. Thank you తల్లి. ఇవి ఎక్కడెక్కడో కాస్తున్నాయండి, ఎక్కడ కోస్తామండి. చూసారా, ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ అయితే ఎక్కిచ్చేస్తానండి. ఇక మనకి ఇలాంటి కాయలు కొయ్యాలంటే కష్టం. చూసారా, నేను మూడు కాయలు కోసాను. అక్కడ వీడియో తీయడానికి అవ్వదని కర్రతో లాగాను, మీకు చూపించలేదు. మూడు కాయలు దొరికాయి నున్న బీర. అలానే ఇవి మాత్రం దొండకాయలు మాత్రమండి, వారానికి కొయ్యకపోతే ముగ్గిపోతాయండి. మా అమ్మాయి ఏమంటుందంటే అండి, బయట కొన్న కాయలు పది కాయలు కోస్తుంటే తొమ్మిది కాయలు ముగ్గిపోతున్నాయే, నువ్వే పంపించమ్మా దొండకాయలు అంటుందండి. మీకు దొండకాయలు కొయ్యటమే చూపిస్తే ఒక వీడియో అంతా దొండకాయలు కొయ్యటమే ఉంటుందండి. అందుకే నేను కొన్ని కోసేసి కట్ చేసేస్తా. ఓయమ్మో దొరకండమ్మా, కొయ్యలేకపోతున్నాను, మీరున్న కాడికి రాలేకపోతున్నాను, నా దగ్గరికి వచ్చేయచ్చు కదా, టకటకా కోసేస్తాను. పడిపోయాను అనుకున్నానండి. అమ్మో మా బుజ్జితోట ఏమైపోద్ది నేను లేకపోతేనే. అలానే ఇదిగోనండి చింత చిగురు. చింత చిగురు సాయంకాలం ఐదుడికి ఇలాగ అయిపోద్దండి, ఉదయానికి విచ్చుకుంటుంది. మనం రేపు కోసుకుందాం, ఓకేనా?
నిన్ననే మా వారండి ఒక నాలుగు ములక్కాల్లో ఈ కాయలు ఒక పావు కేజీ వచ్చాయండి. ఈ రెండును మాకు ఈ మొక్క ఇచ్చారన్నాను కదండి మా వారు ఫ్రెండ్, వారికి పట్టుకుని వెళ్ళి ఇచ్చారండి. ఈ కాయలు అయితే భలే కాస్తున్నాయండి, చూసారా. నేను ఇందులోని రెడ్ కూడా పెట్టాను, వస్తుంది. ఇలా నేను ములక్కాయలు అయితేనండి ఒక ముప్పై కాళ్ళు బయటకైతే పంచాను, ఒక ఇరవై కాళ్ళు అయితే నేను తిన్నాను. ఇవండి కోసుకున్నాను, చూసారా, ఎనిమిది కాళ్ళు. ఇంకా ఈ చెట్టునైతే ఒక కాడ ఉందండి, మనకి కావలసినప్పుడు వండుకుందామని ఒకటి ఉంచాను. ఇవి కావ్య వాళ్ళకి ఒక నాలుగు కాళ్ళు పంపిస్తానండి. ఇక్కడ నాకు ఇంకా ఉన్నారు ఫ్రెండ్స్, వాళ్ళకి ఇస్తాను. ఈ నున్న బీరకాయలు అయితేనండి చాలా బాగా కాస్తున్నాయి. నేను కొన్ని పాదులను అయితే తీసేసాను, మొత్తం పా మొత్తం పాకిస్తున్నాయండి. మనకి మరి ఇబ్బందే కదా, అన్నీ ఇదే ఉంటే ఇవే తినలేం కదండి. చిక్కుడుకాయలు అయితే స్టార్ట్ అయినాయండి. అయితే ఇవి మా వారి చేత కోయంతాను, నా వల్ల కాలేదు. ఇవి అక్కడ డ్రాగన్ ఫ్రూట్ ఉండటం వలన గుచ్చుకుపోతున్నాయి, అందుకే నేను ఇంకా కొయ్యలేదండి, తర్వాత కోయిస్తాను వీడియో. కానీ ఈ కొన్ని కోసాను. ఇదేనండి ఇవాళ వీడియో. ప్రతి ఒక్కరూ ఎవరి దగ్గరన్నా ఉంటే ఒకరికొకరు షేర్ చేసుకోండి ఈ మొక్కల్ని. చక్కగా మనంతు ఎవరో ఒకరికి ఉపయోగపడిందంటే హ్యాపీయే కదా. ఈ కుండీకి ఇంకా మట్టి సారలేదండి, నింపుగా వెయ్యాలి, లేదంటే ఇంకొక డబ్బా కన్నా మార్చాలి. మారుస్తానండి, డబ్బా చూసి మారుస్తాను, డబ్బా గట్టిగా లేదు. నాకు సమయానికి ఇంకా వీడియోలోకి ఇదే కనిపించిందని ఇదే చేశాను. మనం ఇది ఒక చెట్టు నేను పెట్టుకుంటే చక్కగా చిగుళ్ళు వస్తుందండి. మనం ఇంతగా మించి మనం ఏం చేయలేమండి, కానీ ఏదో మనకు ఉన్నంతలోనే ఇద్దాం. ఇదేనండి ఇవాళ వీడియో అండి. క్యాన్సర్ కణాలని తగ్గించే ఈ చెట్టు మన తోటలో ఉండటం చాలా అదృష్టం అండి. నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ మొక్క మన తోటలోంచి ఒకరికి వైద్యానికి వెళ్తుందంటే నేను చాలా సంతోషిస్తున్నాను. మనీ నా దగ్గరికి రాకూడదు, వారు వారే పెంచి ఒక మందుగా తయారు చేసుకోవాలన్న ఉద్దేశంతో నేను రెండు కొమ్మలను అయితే నాటానండి. ఒకే కొమ్మ నాటితే బతకొచ్చు, బతకకపోవచ్చు అని రెండు వేశాను. అలానే ఇక్కడ బుల్లి కాయ ఉందో చూసారా, ఈ కొమ్మను కూడా నేను కట్ చేసి మనీ వేస్తానండి. ఎవరికన్నా కావాలి అనుకుంటే ఒక మొక్క కూడా ఇద్దాము. ఇవి బుసీగా చేద్దామండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్. అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఉంటానండి.